Hi viewers, welcome to our channel. T D P announce చేసిన తొంభై తొమ్మిది స్థానాలకైతే అభ్యర్థులను అయితే ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో చాలా మంది సీనియర్ నేతలకు ఇంకా కూడా టికెట్ అయితే ప్రకటించలేదు. మరి రెండో విడతలో ఏమన్నా ప్రకటిస్తారా సీనియర్లకు? అసలు మరి టికెటే ఇవ్వరా? ఎవరా సీనియర్స్? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చాలా మంది సీనియర్ నేతలకు ఈ అనౌన్స్ చేసిన తొంభై తొమ్మిది అభ్యర్థుల లిస్టులో అయితే వాళ్ళైతే లేరు. మరి వాళ్ళు ఏమైనా సెకండ్ లిస్ట్లో వాళ్ళకు ఉండే ఛాన్స్ ఉందా? అసలు ఇస్తారా ఇవ్వరా? ఈ సీనియర్ నేతలు ఎవరు సార్ అసలు?
నేను ఇంతకుముందే చెప్పానండి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ఆవిర్భావం తర్వాత ఎనభై మూడులో ఫుల్ మెజారిటీతో పార్టీ గెలుచుకొని ప్రభుత్వాన్ని స్థాపించాక అప్పుడు రెండు వందల ముప్పై ఆరు, సరిగ్గా ఫిగర్ గుర్తులేదు, రెండోసారి రెండు వందల పంతొమ్మిది పద్దెనిమిది వచ్చేట్టున్నాయి. అంత మెజారిటీతో గెలిచిన దాంట్లో అప్పటికి అందరూ యువనేతలు ఉడుకు రక్తమే. సో ఇప్పుడు మరలా దాన్ని అలా తయారు చేయాలనే ఉద్దేశంతో టీడీపీలో యువగళం అనే పాదయాత్ర ఎత్తుకున్నప్పటి నుంచి కూడా లోకేష్ గారు అదే చెప్తున్నారు, చంద్రబాబు గారు కూడా ఇంటికి ఒకరినే ఇస్తామనే ఉద్దేశం కాన్సెప్ట్ అదే, సీనియర్ సేవల్ని మరోలా వాడుకోవాలని, లేదంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ముందు అవకాశం కల్పిస్తే ఉత్సాహంగా పనిచేస్తారనేది ఒకటి. అంటే సీనియర్స్ ఉంటారు కొంతమంది, జూనియర్స్ కూడా ఉంటే ఇద్దరు క్లబ్ అయి పనిచేయడం వల్ల ఒక పరుగులు పెడుతుంది కదా పార్టీ కానీ ప్రభుత్వం కానీ అని ఉద్దేశంతో కొత్త వాళ్ళకి ఇస్తామన్నారు, అట్లాగే ఇచ్చారు కూడా. అయితే ఇలాంటివి ఇచ్చినప్పుడు కొంతమంది కొన్ని ప్లేసుల్లో మొండి చేయడానికి కారణం మేబీ వాళ్ళకి ఎంపీ స్థానం కల్పిస్తారా, లేదంటే ఎమ్మెల్సీగా ఉంచి వాళ్ళ సేవలు వాడుకుంటారా, లేదా బలమైన నామినేటెడ్ పోస్ట్ ఏమైనా ఇవ్వబోతున్నారా, రకరకాల రీజన్స్ ఉండొచ్చు కదా. అప్పుడే ఎందుకు డిక్లేర్ చేసేస్తాం, అప్పుడే ఎందుకు మనం? అయితే దాంట్లో ప్రధానంగా వినపడిన పేర్లు ఎవరంటే శ్రీకాకుళం జిల్లా నుంచి స్టార్ట్ చేస్తే శ్రీకాకుళం జిల్లా కళా వెంకట్రావు గారి పేరు, ఒకప్పుడు ఆయన ఆయన అనుకుంటా కదా అధ్యక్ష టీడీపీ అధ్యక్షులుగా కూడా ఉన్నారు ఇంతకుముందు, అచ్చెన్నాయుడు గారి ముందు. తర్వాత వైజాగ్ డిస్ట్రిక్ట్కి వస్తే విశాఖ జిల్లాకి గంటా శ్రీనివాస్ గారి పేరు రాలేదు. తర్వాత గోదావరి జిల్లాలకు వస్తే బుచ్చయ్య చౌదరి గారి పేరు, తర్వాత కృష్ణాకు వస్తే దేవినేని ఉమా గారి పేరు, ఇంకా అలా కిందకి వెళ్తే అలా వాళ్ళకి నెల్లూరు వెళ్ళామంటే మన ఆనం రామనారాయణ గారు ఉన్నారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇంత ప్రతి ఒక్కరు కూడా సీనియర్స్, వీళ్ళందరూ వీళ్ళ సేవలు వీళ్ళు ఇది అవసరమే. బట్ వీళ్ళకి ఎటువంటి సముచిత స్థానం కల్పించబోతున్నారు అనేది చూడాలి. కాకపోతే వీళ్ళు ఎక్కడ కూడా వ్యతిరేక స్వరాలు ఏమి వినిపించలేదు కదా, లేదా కింద కార్యకర్తలు పురమాయించారా మీరు ధర్నా చేయండి గొడవ చేయండి అనేది ఎక్కడ రాలేదు కదా. వస్తుంది, టైం పడుతుంది. ఏంటి లేదు నెక్స్ట్ యాభై ఏడు మంది ఇంకా డిక్లేర్ చేయాల్సి ఉంది కదా. తొంభై నాలుగు ఇరవై నాలుగు కలిపితే నూట పద్దెనిమిది ఎంతో అవుతుంది. అంటే ఇంకా నూట డెబ్బై ఐదుకి యాభై ఏడు స్థానాలు పెండింగ్ ఉన్నాయి కదా. యాభై ఏడు స్థానాలు పెండింగ్ ఉంటే ఆ యాభై ఏడు స్థానాల్లో వీళ్ళు వేరే ప్లేస్లోకి వెళ్ళి మార్చి పోటీ చేయమనే ఛాన్సెస్ ఉండొచ్చా ఉండకపోవచ్చా? There is a chance. ఇప్పుడు నేను చెప్పిన సోకాల్ లీడర్స్ అందరూ కూడా ఫెమిలియరే, రాష్ట్ర స్థాయి నేషనల్ స్థాయిలో ఉన్న లీడర్సే. గంటా శ్రీనివాస్ గారి పేరు తెలియని వాళ్ళు లేరు, కళా వెంకట గారి పేరు తెలియని వాళ్ళు లేరు, బుచ్చయ్య చౌదరి గారి పేరు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పేరు తెలియని వాళ్ళు లేరు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ ఇంతమంది సీనియర్ లీడర్లు ఫెమిలియర్ కదా. వీళ్ళు అదే జిల్లాలో ఇంకొక నియోజకవర్గం నుంచి పోటీ చేయించాము, ఏదైతే డిక్లేర్ చేయబడలేదో ఆ నియోజకవర్గం చేయించాము, లేదా వారి సేవలను ఇంకోలా వాడొచ్చేమో. ఆల్రెడీ కసరత్తు చేయకుండా ఉండదు కదా. పైగా పార్టీ జెండా ఎన్ని జరిగినా పార్టీ జెండా పట్టుకొని మోస్తూ నిలబడే వాళ్ళకి, ఆ విశ్వాసంతో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా అన్యాయం చేయదు, చేయబోదు. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం, ఇప్పుడు రాజేష్ మహాసేన లాంటి వ్యక్తికి కొత్తగా ఉండే అభ్యర్థికి ఆయన ఎంతవరకు పోటీకి తట్టుకోగలడు, లేదంటే పోటీకి ఖర్చు పెట్టుకోగలడు అనే ఆలోచన కూడా లేకుండా ఖచ్చితంగా ఆయనకు ఆదరణ ఉంది, ఆయన మనకు కష్టకాలంలో నిలబడ్డాడనే ఉద్దేశంతో ఫేవర్ చేసింది కదా టీడీపీ. సో ఇక్కడ కూడా మరి వీళ్ళు ఎప్పటి నుంచో దశాబ్దాల కాలంగా ఈ దేవినేని ఉమా గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రయాణిస్తున్నప్పుడు, గో బుచ్చయ్య చౌదరి గారు కానీ వీళ్ళందరూ, వీళ్ళు ఎందుకు మొండి చేయి చూపిస్తుంది టీడీపీ? సో ఏదో పర్పస్ ఉంటుంది, ఏదో రీజన్ ఉంటుంది. ఇంకో లిస్టు కూడా ఉంది కదా, ఎంపీ స్థానాలు ఇంకా ఉన్నాయి కదా, ఏమో ఎవరు చెప్పగలరు? గంటా శ్రీనివాస్ గారు ఉన్నారు, వైజాగ్ నుంచి ఇస్తారేమో ఎంపీ స్థానానికి, లేదా ఇంకేదైనా కీలకమైన పద ఎమ్మెల్సీగా ఇచ్చి మినిస్టర్ చేస్తారేమో, లేదా ఆయన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చి ఆయనకి ఒక గవర్నమెంట్ స్థానం కల్పిస్తారేమో. ఇప్పుడు అంతే, ఇప్పుడు తుని ఉంది, తునిలో యనమల రామకృష్ణ గారికి కాకుండా వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు. ఆమెకి యనమల గీత సంథింగ్ పేరు, గీతైనా శిరీష సంథింగ్. అలాగే పలాస ఉంది, పలాసలో కూడా ఒకప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ అమ్మాయికి ఇస్తామని చెప్తూ అంటున్నారు, శిరీష గౌత్ శిరీష ఆవిడ. అంటే ఇంకా డిక్లేర్ చేయలేదు, చెప్తున్నాను. అంటే ఇలా ఇలాగా అలా ఇచ్చినప్పుడు, నెక్స్ట్ జనరేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ వెనక వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానానికి ఎలాగ క్యాన్వాసింగ్ చేయాలి, ఎక్కడ ఎలాగ ఆచితూచి అడుగులు వేయాలి. ఒకవేళ ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా మినిస్టర్ పదవి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఒక్కసారి దూసుకెళ్ళిపోకుండా ఎక్కడ బ్రేక్ వేయాలి, ఎక్కడ ఆచితూచి మాట్లాడాలి, ఎక్కడ ప్రభుత్వ పరంగా మాట్లాడాలి, ఎక్కడ ప్రజల కోసం చేయాలి, ఏ సామాజిక కార్యక్రమాలు నిర్వహించాలి, ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా చూడాలి అనేది కూడా గైడెన్స్ ఉండాలి కదా. ఓల్డ్ is gold అన్నారు కదా, సీనియర్ సిటిజన్స్ ఆ అనుభవం ఎప్పుడూ గొప్పదే. కొత్త వాళ్ళకి సీనియర్స్కి అదే తేడా. సీనియర్ ఆచితూచి అఫ్కోర్స్ ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించడంలో, ప్రతిపక్షాలను విమర్శించడంలో సీనియర్స్ ఎక్కువ. కొంతమంది జూనియర్స్ తిట్టినంత గిదిగా సీనియర్స్ తిట్టరు కూడా, అంత త్వరగా నోరు పారేసుకోరు. కొన్ని ఎథిక్స్ ఉంటాయి సీనియర్స్కి.
I mean మళ్ళీ ఇక్కడ మీరు మళ్ళీ తప్పుదో పట్టద్దు, జూనియర్స్కి ఎథిక్స్ లేవని కాదు, జ్యూతిక్స్ జూనియర్స్ ఆవేశం కొంచెం అగ్రెసివ్గా మనం త్వరగా ఈ పని పూర్తి చేసేయాలి, రేపు మంది కాదు ఇవాళ పని చేసేద్దాం, మనం మనం మంచి పేరు తెచ్చుకుందాం, ప్రభుత్వానికి లేదా నియోజకవర్గానికి మంచి ఫెసిలిటీస్ కల్పిద్దాం అని ఆలోచన ఉంటుంది. దానికి సీనియర్స్ జతకరిస్తే, బాబు నువ్వు చేసిన పని మంచిదే చెయ్యు, కానీ రక్ కాదు, ఎలా చేస్తే ప్రభుత్వానికి మేలు కలుగుతుంది, ప్రజలకి మేలు జరుగుతుంది, నీకు పేరు వస్తుంది అని మూడు మేళవించి చెప్తారు సీనియర్స్. జూనియర్లకు కాదు, సార్ నాకు పేరు రాకపోయినా పర్లేదు సార్, ప్రజలకు హెల్ప్ అయితే చాలు సార్ అంటాడు. ఆవేశం ఉడుకు రక్తం ఉంటుంది. ఉద్యోగంలో చేరిన ప్రతి ఒక్క నాయకు, ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా నేను పర్ఫెక్ట్గా నిజాయితీగా పనిచేయాలనుకుంటాడు. కానీ తర్వాత తర్వాత కొన్ని పరిస్థితులు, కొన్ని రకాల ఘటనలు ఎదురైనప్పుడు, కొన్ని అనుభవాల దృష్ట్యా మెల్లగా మారుతాడు, లేదా మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్చుకుని డెవలప్ అవుతాడు. అటు కాదు అండు, ఇటు అవును అండు, మధ్య రకంగా ఒక దాన్ని ఏమంటారు లౌక్యం, తెలుగులో కరెక్ట్ వర్డ్, ఆ లౌక్యం సీనియర్స్ దగ్గర బాగా ఉంటుంది. మరి అది అవసరమే కదా. సో వాళ్ళు తెర వెనుకుండి తెర ముందు యంగ్ జనరేషన్ పెట్టి నడిపిస్తారు కూడా. అవసరం, వాళ్ళు అవసరం, వీళ్ళు అవసరమే. నువ్వు ఉంటేనే రెండు చక్రాల బండి నడుస్తూ వెళ్తుంది. అంతే కదా. ఇప్పుడు మొన్న బీజేపీ కూడా చూడండి ఏం చేసింది, పార్టీలో మ్యాక్సిమం యువరక్తం వాళ్ళకే ముఖ్యమంత్రిగా ప్రకటించింది కదా. మరి సెంట్రల్లో ఎంతమంది సీనియర్స్ ఉన్నారు? ఈ రోజుకి అద్వానీ గారికి ఏమైనా వెయిట్ తగ్గిందా? అద్వానీ గారికి వెయిట్ అద్వానీ గారిదేగా. మోడీ గారు మరి ఇప్పుడు సిక్స్టీ ప్లస్ ఉన్న ఆయన, మరి ఆయన వెయిట్ ఆయనకు ఉందిగా. రాజ్నాథ్ సింగ్, చాలామంది సీనియర్స్ ఉన్నారు కదా. అలాగని సీనియర్స్ పక్క పెడుతున్నారా? కొంతమందికి కొన్ని రకాల అవకాశాలు ఇస్తున్నారు. రామ్నాథ్ కోవింద్ గారు అనేవారు మాజీ రాష్ట్రపతి, ఆయన గతంలో చాలా సేవలు చేశారట, ఆయనకి ఆ సముచిత స్థానం కల్పించారు, తీసుకొచ్చారు, సడన్ గా రాష్ట్రపతి చేశారు. ఎవరు చెప్పక్కర్లే, సేవలు గుర్తిస్తారు. టీడీపీలో కూడా అది ఉంది. బాలయోగి గారికి మరి లోక్సభ స్పీకర్, మొట్టమొదటి దళిత స్పీకర్గా అవతరించాడు ఆయన, because of T D P. Next ఇప్పుడు వచ్చే యంగ్ జనరేషన్లో కూడా మహిళలకు కూడా పెద్దపీట వేశారు చూసారా. అక్కడ అబ్బాయి అనే కాదు, అమ్మాయికి కూడా అవకాశం ఇచ్చారు, సీనియర్స్ తాలూకా అమ్మాయిలకు కూడా. మరి థర్టీ త్రీ పర్సెంట్ అనేది కూడా న్యాయం చేయాలిగా. రిజర్వేషన్ ఉన్న సీట్ల వరకు తప్పదు కేటాయించాలి, అది ఎస్సీయా ఎస్టీయా వాళ్ళకి ఇవ్వాలి. మిగతా వాటి దగ్గర ఆలోచించి న్యాయం తీసుకున్నారు కదా, మరి న్యాయం అయినట్టేగా. ఇప్పుడు రేపొద్దు మన తెలంగాణ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు అదే దుయ్యబట్టారు బీఆర్ఎస్ని, మీరు ఆడవాళ్ళకు ప్రాధాన్యత అంటున్నారు, ఎంతవరకు ఇచ్చారు, మీరు సీట్లే, మీరు పోటీ చేయడానికి సీట్లనే కల్పించలేకపోయారని. అక్కడ అది ఆ ప్రతిపక్షాలు రేపొద్దు క్వశ్చన్ చేయడానికి ఛాన్స్ లేకుండా అమ్మాయిలకు కూడా అవకాశం కల్పిస్తున్నారుగా. సో అంచేత ప్రతి ఒక్కరు కూడా ఆ సీనియర్స్ వాల్యూ ఉంటుంది, జూనియర్స్ వాల్యూ ఉంటుంది. సీనియర్స్ సేవల్ని జూనియర్స్కి ఎలాగ వాళ్ళ బ్యాక్ బోన్గా ఉండి ఎలా సపోర్ట్ చేయాలనేది వాళ్ళ పాత్ర వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడే అందుకే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని జరగాల్సినవి మిస్ అయిపోతుంటాయి. ఇప్పుడు టీడీపీ జనసేన కూటమిలో కూడా కొంతమంది జనసేన నుంచే ఎక్స్పెక్ట్ చేసిన డిసప్పాయింట్ అవుతారు కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వం రానివ్వండి అయ్యా, మీకేదో చూస్తాము చేస్తాము అని ఏదో ఉంటుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీకి చెందిన అధ్యక్షులకు కూడా పవరే వస్తుంది కదా. అది ప్రభుత్వానికి చెందిన పదవి కాకపోయినా పార్టీ అధ్యక్షుడు అనేసరికి ఒక పవరు. ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఉంది, నడ్డా గారికి ఎందుకు అంత ఇమేజ్? ఆయన అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు అంటే ఎంత ఇమేజ్? ఒక ప్రధానమంత్రికి ఉన్న ఫాలోయింగ్ క్రేజు, ఆ సెక్యూరిటీ ఉంటుందా లేదా? అవన్నీ అలాంటివన్నీ కల్పించబడతాయి. తర్వాత వెయిట్ చేయాలి, ఆవేశపడితే జరగదు. అర్థమైందా? సో కాబట్టి సీనియర్స్ కూడా మంచి మంచి ఎప్పటి నుంచో ఉన్న సీనియర్స్, అలాగైతే ఎప్పుడో ఇప్పటికి పార్టీ ఫిరాయింపులకి వెళ్ళిపోయేవారుగా.